శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారము, స్థిరవాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, విదియ సాయంత్రం నాలుగు గంటల పది నిమిషముల వరకు, తరువాత తదియ. ఆర్ద్ర నక్షత్రము రాత్రి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషముల వరకు, తరువాత పునర్వసు నక్షత్రము. గండయోగము రాత్రి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు, తరువాత వృద్ధి యోగము. కరణము కౌలవ కరణము సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషముల వరకు, తరువాత గరజి కరణము. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు. యమగండం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. వర్జ్యము లేదు. అమృత ఘడియలు ఉదయం పది గంటల ఇరవై నిమిషముల నుండి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారము.
నమో. వెంకటేశాయ.